హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎలక్షన్స్కు ముందు సూపర్ సిక్స్ పథకాలను అయితే మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వచ్చింది. అందులో భాగంగానే పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు నాలుగు వేలు పెంచడం, అలాగే దీపం టూ పథకం కింద ఉచితంగా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇవ్వటం, అదేవిధంగా తల్లికి వందనం అనే పథకాన్ని కూడా మే నెలలో అమలు చేస్తాము అనేసి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. తల్లికి వందనం పథకం కింద ఒక్కొక్క విద్యార్థికి ఇంటిలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున ఇస్తాము అనేసి ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకం వచ్చేసరికి మే నెలలో అమలు చేయడం జరుగుతుంది. పథకం సంబంధించి గ్రౌండ్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. అందులో విధంగానే తల్లుల ఖాతాలకి ఎన్పిసిఐ లింక్ అవని వారి పేర్లు గ్రామ సచివాలయాల్లోకి లిస్ట్ అనేది రావటం జరిగింది. ఎవరి పిల్లలైతే ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్నారో వారి తల్లులు వెళ్ళి గ్రామ సచివాలయాల్లో లిస్ట్లో మీ పేరు ఉందో లేదో అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే అందులో మీ పేరు కనుక ఉంటే మీకు మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అవనట్టు. ఆ ఎన్పిసిఐ అవ్వలేదు అంటే మీ bank account and Aadhaar card తీసుకొని మీ ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చారో ఆ బ్యాంకుకి వెళ్ళి ఎన్పిసిఐ అవ్వలేదు అనేసి బ్యాంక్ ఎంప్లాయీకి చెప్తే వాళ్ళు ఎన్పిసిఐ అనేది చేయడం జరుగుతుంది. ఎన్పిసిఐ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి వెళ్ళి గ్రామ సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ వారికి ఇలా ఎన్పిసిఐ చేసాము అనేసి మరొకసారి ఇంటిమేషన్ అనేది చేస్తే వాళ్ళు అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. అప్డేట్ అనేది చేసిన తర్వాత ఈ డేటా అనేది మళ్ళీ పై అధికారికి వెళ్ళేసి మీకు తల్లికి వందనం పథకం పదిహేను వేలు అనేది పడటంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ పథకం అయితే పొందడానికి మీరు అర్హులుగా భావించవచ్చు. కాబట్టి మీ గ్రామ సచివాలయంలో లిస్ట్ అనేది రావడం జరిగింది కాబట్టి మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవచ్చు.